Hello friends, welcome back to our channel. Today is new video. ఈరోజు మనం వెళ్ళేది నంది మేడారం. ఈ మేడారం అంటే ములుగు జిల్లాలో ఉండే మేడారం అనుకున్నారు ఫ్రెండ్స్. అయితే ఇది నంది మేడారం peddapalli జిల్లాలో dharmaram మండలంలో ఉంది. dharmaram నుండి ఒక ఐదు కిలోమీటర్ దూరంలో ఉంది ఫ్రెండ్స్. dharmaram నుండి ఒక ఫైవ్ కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ నంది మేడారం గ్రామంలో సమ్మక్క సారలమ్మ టెంపుల్ గద్దెలు ఉన్నాయి. ఇక్కడ కూడా రెండు సంవత్సరాలకు ఒకసారి జాతర జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మరి ఎలా ఉంది అనేది అక్కడికి వెళ్ళి చూద్దాము. మరి ఇంకెందుకు ఆలస్యం, let us start today video. మొత్తానికి ఇక్కడికి వచ్చేసాను. నంది మేడారంలో గల శ్రీ సమ్మక్క సారలమ్మ గద్దెలు ఇవి. ఒక చిన్న గుట్ట అంటే చిన్న కొండ ఉంది, కొండ మీద ఉంది. వెళ్ళి చూద్దాం, దర్శనం చేసుకుందాం ఫ్రెండ్స్. మొత్తానికి అయితే చూశారు కానీ నంది మేడారంలో కూడా సమ్మక్క సారక్క గద్దెలు ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా జాతర జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఇక ఏర్పాటు అవుతున్నాయి అన్నీ కూడా, పనులు స్టార్ట్ అవుతాయి రేపటి నుంచి. ఇంకొక పదహారు రోజులు మాత్రమే ఉంది మెయిన్ జాతర. రెండు వేల ఇరవై నాలుగు ఇది ఫిబ్రవరి ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు జాతర నాలుగు రోజులు జరుగుతుంది. అండ్ మేడారం వరకు చాలా దూరం వెళ్ళని వాళ్ళు ఈ నంది మేడారం దగ్గర ఉన్న వాళ్ళు విజిట్ చేయొచ్చు అండ్ ఈ యాత్రలో పాల్గొనొచ్చు ఫ్రెండ్స్. ఆ సమ్మక్క సారక్క ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాను. See you. And Medaram jatara మహాజాతర ఆ వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చూడండి.
Subscribe to my channel. And also press this bell icon.